హలో, హాయ్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. యుఎస్లో మేము అరిజోనా స్టేట్లో ఉంటున్నామండి. ఇది ఒక ఎడారి ప్రాంతం. వేడి చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఇళ్లల్లో ఏసీ లేకపోతే అసలు ఇంట్లో ఉండలేం మనం. ఇట్లాంటి ప్రదేశాల్లో కరెంట్ పోతే పరిస్థితి ఏంటి మరి? యుఎస్ వచ్చిన వారం రోజుల్లోనే నాకు ఈ షాక్ తగిలింది. సడన్ గా కరెంట్ పోయింది ఒక రోజు. వేడి తట్టుకోలేక కొంతసేపు షాపుల్లో తిరుగుదామని బయలుదేరాను నేను. ఇక్కడ యుఎస్ లో కారు లేకపోతే పని జరగదు, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి. కరెంట్ పోయిందని రోడ్డు ఎక్కితే కరెంట్ లేకపోవడం వల్ల సిగ్నల్ సిస్టమ్ పనిచేయక పోలీసులు రోడ్డు ఎక్కారు. సిగ్నల్ సిస్టమ్ లేకుండా మాన్యువల్ గా సిగ్నల్స్ ఇవ్వడం, దాంతో ట్రాఫిక్ పెరిగిపోయింది. చల్లగా షాప్ లో కొంతసేపు తిరుగుదాం అని అనుకున్న నాకు మరొక షాక్ తగిలింది. మనకి ఇండియాలో కరెంట్ పోతే మోర్, రిలయన్స్ లాంటి షాప్స్ జనరేటర్ మీద నడిపిస్తారు. కానీ ఇక్కడ sorry we are closed, no power అని నుంచి అరుస్తున్నారు. ఇంకా చేసేదేమీ లేక, అలా అని ఇంటికెళ్ళి ఉండలేక కారులోనే నాలుగు రోడ్లు తిరిగి ఇంటికి వెళ్ళాము. అదృష్టం కొద్దీ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి కరెంట్ వచ్చింది. దగ్గర దగ్గరగా రెండు గంటలు కరెంట్ పోయిందండి. ఆ టైంలో పెద్దగా ట్రాఫిక్ కూడా ఉండదు. అలాంటిది ఇంట్లో ఉండలేక, వేడి తట్టుకోలేక జనాలందరూ రోడ్డు ఎక్కినట్టున్నారు. అబ్బో, విపరీతమైన ట్రాఫిక్ ఆ టైంలో. ముందు ముందు ఇంకా ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో అని అనిపిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.